గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ వేముల అశోక్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను.
కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు మాట్లాడవలసి మీడియాను ఉద్దేశించి.
దేశంలో 140 కోట్ల మంది ప్రజలుంటే 83 కోట్ల మంది ప్రజలకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము గత కరోనా కష్టకాలం నుంచి ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా ఈరోజు బియ్యం ఇస్తా ఉన్నాం. రైతాంగాన్ని ఆదుకునేటువంటి దృక్పథంతో ప్రపంచమంతా అన్ని దేశాలలో కూడా ఎరువుల ధరలు పెరిగినప్పటికీ భారతదేశంలో మాత్రం ఒక్క రూపాయి కూడా పెరగకుండా ప్రతి యూరియా బస్తా వెనుక సుమారు 1300కు పైగా సబ్సిడీ ఇస్తూ వ్యవసాయ రంగాన్ని, రైతులను ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ప్రతి రైతు బ్యాంక్ అకౌంట్లో ప్రతి 4 నెలలకు ఒకసారి క్రమం తప్పకుండా మోడీ పైసలు పడుతున్నటువంటి విషయం మనం చూస్తా ఉన్నాం. అంతేకాకుండా అనేక రకాల చేతి వృత్తులకు సంబంధించి కానీ, రైతాంగానికి సంబంధించి కానీ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. 2014లో ప్రతి సంవత్సరము ధాన్యం కొనుగోలు మీద మన తెలంగాణ రాష్ట్రంలో మోడీ గారి ప్రభుత్వం రాకముందు 3600 కోట్లు ఖర్చు పెట్టేది. ఈరోజు ఒక ధాన్యం కొనుగోలు మీద కేంద్ర ప్రభుత్వము 26,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం.
పత్తి కొనుగోలు మీద సుమారు 60,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఖర్చు పెట్టింది. అన్ని రకాల గిట్టుబాటు ధరలు చాలా పెద్ద ఎత్తున పెంచిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాం. అనేక పథకాలు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వివిధ పథకాలతో మమేకమై పనిచేస్తున్నప్పటికీ ప్రత్యేకంగా అనేక రాష్ట్రాలలో గ్రామాలు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. గ్రామాలకు కనీసమైనటువంటి నిధులు సమకూర్చడం లేదు. ఆదాయం లేనటువంటి గ్రామాలు పూర్తిగా అనాథలుగా మారిపోతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్రాలకు నిధులు ఇస్తే గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం ఆ నిధులు దారి మళ్లిస్తూ ఉన్నారు. కాబట్టి నేరుగా గ్రామాల అభివృద్ధి కోసం కేంద్రమే నిధులు ఇవ్వాలనేటువంటి నిర్ణయంతో దేశంలో ఉన్నటువంటి ప్రతి చిన్న గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే మేజర్ గ్రామ పంచాయతీల వరకు కూడా పూర్తి స్థాయిలో కేంద్రమే ఈరోజు నిధులు ఇస్తున్న విషయాన్ని సందర్భంగా మనం చేస్తాం. అది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల ఇంటర్నల్ రోడ్స్ కానీ, గ్రామాల వీధి లైట్లు కానీ, గ్రామాల పారిశుద్ధ కార్మికుల యొక్క జీతాలు కానీ, అదేవిధంగా మనరేగా నిధులతో రైతు వేదికలు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కావచ్చు, ఈ రకంగా గ్రామాలలో జరిగేటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతో జరుగుతూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము గత 5 సంవత్సరాలుగా విధిగా ప్రతి ఒక్క పేదవాడికి 5 కేజీల బియ్యం అందిస్తున్న విషయాన్ని మనం చేస్తున్నాం. ఈ రకంగా అనేక రకాల మనకు తెలుసు. బీబీ నగర్ ఎయిమ్స్ ఆల్మోస్ట్ 1360 కోట్ల రూపాయలతో, 1360 కోట్ల రూపాయలతోటి ఆ యొక్క హాస్పిటల్ని అభివృద్ధి చేశాం. దేశంలో ఎక్కడ లేని విధంగా హైరైజ్ బిల్డింగ్స్, ఎందుకంటే ల్యాండ్ తక్కువగా ఇవ్వడం జరిగింది కాబట్టి ఉన్న భూమిని సద్వినియోగం చేసుకుంటూ మల్టీ స్టోరీ బిల్డింగ్లు కట్టాం. మీరు అందరూ చూసి ఉంటారు. అద్భుతంగా ఆ పనులు పూర్తి కావడానికి మరి ముందుకు వచ్చింది. వచ్చే ఈ 2-3 నెలలలో ఇంకా ఇంటీరియర్ పనులు పూర్తయిపోతే పూర్తి స్థాయిలో మన బీబీ నగర్ ఎయిమ్స్ హాస్పిటల్ను తెలంగాణ ప్రజలకు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా డెడికేట్ చేయబోతున్నామని మనం చేస్తాము. అదేవిధంగా దేశవ్యాప్తంగా 7 మెగా టెక్స్టైల్ పార్కులు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉంది. ప్రధానమంత్రి గారు స్వయంగా మాట్లాడి ఒక పార్కు మాకు రావాలి అని చెప్పి మరి వారు పెద్ద మనసుతో మన వరంగల్లో ఒక మెగా టెక్స్టైల్ పార్కు రాబోతుంది. దానికి సంబంధించి ఇప్పటికే నిధులు కేంద్ర ప్రభుత్వం కొంత విడుదల చేసింది. అది కూడా వచ్చే సంవత్సరం భూమి పూజ చేయబోతున్నాం అనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. అనేక రకాల ట్రైబల్ మ్యూజియం కావని, హైదరాబాద్లో ఒక ట్రైబల్ మ్యూజియాన్ని కూడా రామ్జీ గోండు కొమరం భీం ట్రైబల్ మ్యూజియాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ యొక్క నిర్మాణ పనులు కూడా పూర్తవుతాయి. పూర్తయిన తర్వాత దాన్ని కూడా ప్రారంభించుకుంటాం. అదే కాకుండా ఈ ఎపిగ్రఫీ మ్యూజియం కానీ ఈ రకంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు తెలంగాణలో మోడీ గారి నేతృత్వంలో జరుగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాలుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, లేకపోతే 2 సంవత్సరాలుగా పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలను పూర్తిగా విస్మరించి మరి రెండు పార్టీలు కూడా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించారు. ఈరోజు ఫిరాయింపుల పైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది. నేను తెలంగాణ సమాజాన్ని కోరుతా ఉన్నాను, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ మూకుమ్మడిగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మళ్ళీ కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా ప్రజల తీర్పును కాలరాచి ఏ రకంగా బీఆర్ఎస్ లో టీఆర్ఎస్ లో చేరారో మనం చూసాం. కనీసం రాజీనామా చేయకుండా కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కనీసం రాజీనామా చేయకుండా కేసీఆర్ మంత్రివర్గంలో మంత్రి పదవి వెలగబెట్టినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏ రకంగా పార్టీని ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలో చేరారో మనం చూసాం. కాబట్టి రెండు పార్టీలు కూడా ప్రజల వంచనకు గురి చేస్తున్నటువంటి పార్టీలు. కాబట్టి ఈరోజు తెలంగాణ సమాజం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఏ మాత్రం సిగ్గు లజ్జ లేకుండా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కాలరాచి ఏ రకంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నటువంటి ఈ రెండు పార్టీలకు తెలంగాణ సమాజం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.